వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్లోని సిబిఐ కోర్టు, నాంపల్లిలోని సిబిఐ కోర్టులో వ్యక్తిగతంగా అప్పీర్ అవ్వడం కోసం, హాజరవ్వడం కోసం ఈరోజు వస్తూ ఉన్నారు. అయితే ఇది జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన కేసులకు సంబంధించి విచారణ కాదు. తాను గత నెలలో లండన్ వెళ్ళినప్పుడు, వెళ్ళడానికి అనుమతి కోరినప్పుడు అనుమతించుకుంటూ కోర్టు ఒక కండిషన్ పెట్టింది, మీ పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత వ్యక్తిగతంగా హాజరు కావాలి అని చెప్పి. సరేనని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈ నెల 14వ తేదీలోపు హాజరు కమ్మంటే 21వ తేదీలోపు వస్తాను అన్నారు. అందుకని చెప్పి ఈరోజు అప్పేర్ అయ్యేకి వస్తూ ఉన్నారు. జగన్ గారి మీద నమోదైన కేసుల్లో తాను హాజరవ్వాల్సిన అవసరం లేదు, తన తరపున తన న్యాయవాది హాజరవ్వడానికి హైకోర్టు ఆల్రెడీ అనుమతి ఇచ్చింది కూడా. కానీ ఇది అందరూ మిస్లీడ్ చేస్తూ ఉన్నారు. అంటే అందరూ ఇన్ the sense Jagan వ్యతిరేక మీడియా తన మీద నమోదైన కేసుల ఎపిసోడ్లో హాజరయ్యకొస్తున్నారు ఎవరు, అదొక సంబరం వాళ్ళకు పాపం. అండ్ అదే సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్కి సంబంధించి ఒక షెడ్యూల్ ప్రకటించారు. సో అండ్ సో టైంకి స్టార్ట్ అవుతారు, సో అండ్ సో టైంకి రీచ్ అవుతారు, సో అండ్ సో అక్కడ కోర్టులో సరే ఒక గంట ఉంటారేమో అని చెప్పి గంట తర్వాత ఇక్కడికి వస్తారు అని కాదు, కోర్టులో 2 గంటలు అయిందనుకోండి, ఈ షెడ్యూల్ అన్నింటిలో గంట గంట మార్పులు వస్తాయి. కోర్టులో 5 గంటలు అయిందనుకోండి, వీళ్ళు ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఇక 5 గంటలు లేట్ అవుతాయి అంతే. కానీ దీని మీద కూడా కోర్టు దగ్గర గంట సేపు ఉంటారు అన్నట్లు, ఫర్ ఎగ్జాంపుల్ కోర్టు దగ్గరికి జగన్ గారు 11:30కి చేరుకుంటారు, 12:30కి కోర్టు నుంచి బయలుదేరి వెళ్ళినట్లు షెడ్యూల్ ఉందట. అయిపోయాయి. జగన్ వ్యతిరేక మీడియా గుక్కబెట్టి ఏడుస్తుంది, కోర్టుకు కూడా జగన్ టైం ఇస్తున్నాడా, కోర్టుకు కూడా జగన్ టైం నిర్దేశిస్తున్నాడా, గంట సేపట్లో వెళ్ళిపోతా అంటున్నాడా, గంట సేపట్లో మీరు నన్ను అనుమతించినా అనుమతించకపోయినా వెళ్ళిపోతా అంటున్నాడు, ఏందో రకరకాల స్క్రిప్ట్లన్నీ. తాను ఒక మాజీ ముఖ్యమంత్రి ఇక్కడికి వస్తూ ఉన్నారన్నప్పుడు తన షెడ్యూల్ అనేది ప్రకటిస్తారు, ఈ టైంకి వస్తారు, ఈ టైంకి పోతారు అని. కరెక్ట్గా అదే టైంకి టైం మిషన్ పెట్టుకొని కదలరు కదా. జగన్ వ్యతిరేక మీడియా ముసుగులో కొన్ని పిఆర్ ఏజెన్సీలు, కొన్ని పార్టీలకు పిఆర్ కన్సల్టెన్సీలు అనబడే వీళ్ళు ప్రతి అంశం మీద కూడా ఎంత విషం చిమ్ముతారో, ప్రతి అంశం మీద కూడా ఏ స్థాయి ఏడుస్తారో జస్ట్ ఇమాజిన్. కానీ ఏం చేయాలి, ఆంధ్రప్రదేశ్లో కొన్ని వ్యవస్థలకు కొందరికి వాళ్ళు ఏడ్చినా కూడా సుఖంగానే అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు ఏం మాట్లాడినా, ఎన్ని అభూత కల్పనలు చేసినా, ఎన్ని దుష్ప్రచారాలు చేసినా, ఎన్ని విష ప్రచారాలు చేసినా ఆ హక్కు వాళ్లకు మాత్రమే ఉంటుంది. వేరే వాళ్ళు కనుక అంటే అబ్బో రకరకాలుగా టార్గెట్లు చేస్తూ ఉంటారు. బాగుంది.
మొత్తం మీద కొన్ని మీడియాలకు మాత్రమే హక్కులు ఉంటాయి, ఏమైనా మాట్లాడవచ్చు, ఏదైనా చూపించవచ్చు అని. చిన్నపిల్లలైనా అడిగినా చెప్తారు కదా, మాజీ ముఖ్యమంత్రి షెడ్యూల్ ప్రకటించారు, తిరిగి టైం ఇదంటే లేట్ అయితే అన్ని దగ్గర లేట్ అవుతూ పోతుంది. ఇదే టైం మిషన్ పెట్టుకొని రెడీగా 12:30 అయితేనే అక్కడి నుంచి ఎగిరిపోయే టైం మిషన్ ఏమైనా పెట్టుకొని ఉంటారా? ఏందో వీళ్ళు ఏందో. ఈ మీడియా కాదు, పిఆర్ ఏజెన్సీస్ అనాలి, రాజకీయ పార్టీలకు పిఆర్ ఏజెన్సీస్ అనాలి. ఇప్పటి నుంచి వీటిని ఇలానే పిలవాలేమో.